హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో మొత్తం 3 2bhk flats సేల్కి వచ్చినాయండి. చూడొచ్చండి, ఇదేనండి అపార్ట్మెంట్. అది 2bhk flats 3 ఉన్నాయండి సేల్కి వచ్చినాయి. చూడొచ్చు, సెల్లార్ చూడొచ్చండి. కింద కార్ పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉందండి. జనరేటర్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఇది లొకేషన్ వచ్చేసింది mangalagiri అండి, నేషనల్ హైవే పక్కన ఆత్మకూరు రోడ్ అండి. నేషనల్ హైవే పక్కనే ఉంటుందండి అపార్ట్మెంట్. ఇది మొత్తం వచ్చేసండి 1085 SFT వస్తుందండి. 1088 SFT అండి, ఈస్ట్ ఫేస్. ఇది అండి అపార్ట్మెంట్ చూడొచ్చు, ఫ్లాట్ చూడొచ్చు. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ఫ్లాట్. ఇది మొత్తం 3 ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇక్కడ లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. bankauction ఇది ప్రైస్ వచ్చేసి 49 లక్షలు అండి. 49 lakhs అండి బ్యాంక్ ఆక్షన్లో ప్రైస్. చాలా తక్కువకే వస్తుందండి. 2bhk ఫ్లాట్ అండి. మొత్తం 3 ఫ్లాట్లు ఉన్నాయి. చుట్టుపక్కల లొకేషన్ చూడొచ్చు అండి. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. హైవే కూడా చూడొచ్చు, హైవే కనబడుతుందండి, హైవే చూడొచ్చు. ఇది చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయండి. ఇది హైవే చూడొచ్చు అండి. హైవేకి పక్కనేనండి, సర్వీస్ రోడ్లో ఉంది. vijayawada వెళ్ళే హైవే అండి ఇది. చాలా మంచి ప్లేస్ అండి ఇది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే మా Dream House అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.